అలలు ఉద్ధృతంగా వస్తున్న వేళ ఓ మహిళ సముద్రంలో కొట్టుకుపోతోంది.
No, he's getting.
సాయం కోసం ఎదురుచూసింది. ఆ సమయంలో ధైర్యం చేసిన ఓ సర్ఫర్ స్పందించి ఆమెను కాపాడాడు. ఒడ్డుకు తీసుకొచ్చాడు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మహిళను కాపాడిన ఆ సర్ఫర్ సాహసాన్ని అందరూ ప్రశంసిస్తున్నారు. హవాయిలోని పసిఫిక్ సముద్రం తీరాన జరిగింది ఈ ఘటన. ఒడ్డుకు రాలేక ఇబ్బందులు పడుకు కొట్టుకుపోతున్న మహిళను గుర్తించి మైకీ అనే సర్ఫర్ ఆమెను కాపాడాడు. అలలు ఎగిసిపడుతుంటే ఆ మహిళను చూశాం. ఆమెను సముద్రం చిన్నగా లోపలికి లాగేస్తోంది. ఆమె మునిగిపోతోంది. అంతా వేగంగా జరిగిపోయింది. ఆ సమయంలో నేను వెళ్ళా. అలల వెంట వెళ్ళవద్దని, ఒక్కచోట స్థిరంగా ఉండాలని సూచించా. ఆ తర్వాత ఆమె దగ్గరికి వెళ్లి ఒడ్డుకు తీసుకొచ్చా అని మైకీ చెప్పాడు.